చూశారు కదా, ఖమ్మంపల్లి వచ్చాము. కాకతీయులు నిర్మించిన చారిత్రాత్మక కట్టడాలు, కొన్ని దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి, రెండు శివాలయాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. చూశారు కదా, చూడండి, నన్ను చూడండి, మొత్తం ఎంత ఉంది చూడండి, సిక్స్ ఫీట్ కన్నా పైన. ఇది కొంచెం కుంగి ఉంది అందుకే, లేకపోతే ఇది ఇంకా సెవెన్ ఫీట్ వరకు మీకు కనిపిస్తుంది. అలనాటి కాకతీయులు నిర్మించిన శివాలయం ఇది. ఈ శివాలయం ఎలా ఉందో చూద్దాం పదండి. మీకు కనిపిస్తూనే ఉంది మొత్తం శిథిలావస్థకు వచ్చిన దేవాలయాన్ని. అంతేకాకుండా ఈ దేవాలయానికి సంబంధించిన భూములు ఎన్నో కూడా ప్రజలకు తెలియదు. ఆ భూముల్ని దేవాలయ శాఖ గుర్తించి ఆ భూమిని కాపాడాలని మేము కోరుకుంటున్నాము. చూడండి గ్యాస్, మీకు దగ్గరలో ఉన్న దేవాలయము మీరు చూడకపోతే ఇక దానికన్నా అతిశయోక్తి అనేది లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ కాకతీయుల నాటు నిర్మించిన దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ చూడాలి, దర్శించాలి. చూడండి దేవాలయం ఇప్పుడు ఎలా ఉందో శిథిలావస్థల. కొంచెం ముందుకు రండి, చూద్దాం రండి. చూసారా గాయస్, ఇంకా కొన్ని వేల సంవత్సరాల నాడు కట్టిన దేవాలయం ఇప్పుడు కూడా మీకు కనిపించడానికి, చూడడానికి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. పడిపోయిన పిల్లర్లు, విగ్రహాలు ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి, అన్నీ కూలిపోయి ఉన్నాయి ఇక్కడ. దేవాలయంలో మీరు మిడిల్ పాయింట్కి వచ్చినప్పుడు మీకు ఇక్కడ చూసారా, ఇక అప్ప ఆ టైంలో చెక్కిన కొన్ని శిల్పాలలాగా కొన్ని ఆకారాలు చూసారా ఎలా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్దాం పదండి. ఈ పిల్లర్ పిల్లర్ల మీద కూడా మీరు చూడడానికి వాళ్ళ శిల్పి కళ అనేది మీకు ఎక్కడైనా కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ కూడా చిన్న చిన్న గుళ్ళు లాంటి వేరే దేవతలు పెట్టడానికి పెట్టారు. బట్ ఏంటంటే ఇందులో ప్రజెంట్ అయితే ఏం లేవు. ఆ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఉంటాయి. ఇప్పుడైతే ఏం లేవు. లోపల వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను రండి. మెయిన్ ఎంట్రన్స్లో చూశారు కదా ఎంత మంచి కళ ఉందో చూడండి. అప్పుడు కాకతీయులు నిర్మించిన మొత్తం కళ మీకు మస్తు కనబడుతుంది, హైలైట్గా ఉంది. ఇక లోపలికి వెళ్తే ఇక మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఉండాల్సిన నంది విగ్రహం అనేది అయితే మీకు కనిపించదు. అప్పుడు ఆ టైంలో నంది అనేది కూలగొట్టడం జరిగింది.
చూశారు కదా మీరు, ఆ కట్టడాలను కూడా చూస్తూ ఉండండి, నేను చూపించే ప్రయత్నం చేస్తాను. పైన చూడండి ఎంత మంచిగా ఉందో గోపురం. ఇంకొంచెం ముందుకు వెళ్దాం పదండి. ఇక్కడ ఇవి చూడండి, ఇక్కడ చూడండి, ఇది I think కనిపిస్తుంది అనుకుంటా అప్పట్లో కట్టిన కట్టడాలన్నీ మీకు. ఇవి చూసారా? ఇవి చూడండి, మెయిన్ ఎంట్రన్స్ చూడండి, గబ్బిలాలు ఉన్నాయి ఇప్పుడు. గబ్బిలాలు ఉన్నాయి గాయస్, చూసారు కదా గబ్బిలాలు అక్కడ చూడండి, గబ్బిలాలు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి గాయస్. ఎంత పెద్ద శివలింగమో మీరు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత మంచిగా ఉంది శివలింగము. చూడండి మీకు ఎంత క్లారిటీగా అనిపిస్తున్నదో. దీన్ని కూడా పలగొట్టడం జరిగింది. ఇక్కడ చూడు డ్యామేజ్ అయింది ఇక్కడ. కాకతీయుల నాటప్పుడు ఒక శివాలయం ఇది ఒక పైన ఉంటుంది. ఆ శివలింగం చూసారా మీరు? చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి, చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది మళ్ళీ దీన్ని నిర్మించడం జరిగింది. ఒక భక్తురాలు వాళ్ళకి మంచి జరిగిందని చెప్పేసి మళ్ళీ శివలింగాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు, కొంచెం నిర్మించడం జరిగింది. మీకు ఫ్రంట్ కూడా చూసారు కదా, నంది కూడా లేదు. అండ్ పైన కూడా కొన్ని ఇప్పుడు కూడా గబ్బిలాలు ఉన్నాయి. నిత్య నిత్యంగా పూజలు కూడా జరుగుతున్నాయి. బట్ ఇక్కడ ఏ అయ్యగారు లేరు. ఒక ఒక లేడీ వచ్చేసి రోజు దీపారాధన చేసి వెళ్తే వెళ్తుంది అని చెప్పేసి మాకు కొంచెం తెలిసిన ఇన్ఫర్మేషన్ అది. చూడండి గైస్ ఎంత మంచిగా ఉందంటే మనకి చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంటే ఇంకోటి ఏంటంటే ఈ దేవాలయంలో ఈ లింగానికి ఎన్ని పూజలు జరిగి ఉంటాయి, ఎన్ని అభిషేకాలు జరిగి ఉంటాయి, అలాంటి దేవ దేవాలయాన్ని మనం చూడాల్సిందే పక్కా. ప్రతి ఒక్కరు ఖమ్మంపల్లి రండి. కాటారం నుంచి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. peddapalliలో ఉన్నోళ్ళు కూడా దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ముత్తారం మండలంలోని ఫోర్టీన్ కిలోమీటర్.
చాలామందికి టెంపుల్లోంచి బయటకు వచ్చిన తర్వాత మనకి కొన్ని చూడడానికి కనపడవు. అట్లాంటి దాంట్లో ఒకటి మీరు ఇక్కడ వినాయకుడిని చూసే ఉంటారు. చూడండి ఇది ఎంత చాలా బాగుందో చూడండి, మీరే చూడండి ఎంత నైస్గా ఉందో. మేబీ అప్పట్లో ఈ అవతారం చూడండి ఎంత మంచిగా ఉందో. ఇలాంటి కళ అనేది మనకి ఎక్కడ చూడటానికి కనిపించదు. చూశారు కదా, ఓం గణేశాయ నమః. చూశారు కదా, నా బ్యాక్ సైడ్ ఉన్న ఇప్పుడే శివాలయంలో మనం లోపల చూపించొచ్చాము. దాని తర్వాత మనము ఇంకో కొంచెం ముందుకు పోదాము. ఇది దేవాలయం సంబంధించిన భూములు ఎంతవరకు ఉన్నాయో దేవాలయ శాఖ కనుక దీన్ని దృష్టిలో తీసుకొని ఈ ప్లేస్ని అంతా కాపాడ కాపాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం గాయస్. అంతేకాకుండా రెడ్డి రెడ్ మన discovery man Reddy Ratnakar Reddy sir కూడా ఇది ఒకసారి దర్శించి దీని చరిత్ర గురించి కూడా మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ సైడ్ వచ్చేది కదా ఇంకొక శివాలయం, ఇది మీకు కనిపిస్తుంది కదా ఇంకో శివాలయం, అది కూడా ఎలా ఉందో చూపిస్తాను పదండి. చూసా చూసారు కదా గాయస్, శిథిలం అయిపోయిన శివలింగం ఇది. చూసారు కదా శివలింగం స్ట్రక్చర్ చూడండి గాయస్, మొత్తం స్ట్రక్చర్ అంతా అక్కడ అలా ఉంది. ఈ ప్లేస్లో మొత్తము దున్నుకొని ట్రాక్టర్ పెట్టి దున్ని మొత్తం అన్ని రాళ్ళు అవన్నీ తీసి ఇక్కడ కుప్పేశారు. మీకు ఇక్కడ నంది విగ్రహం కూడా ముక్కలు కనిపిస్తున్నాయి కదా చూడండి. ఇగో నంది నంది విగ్రహం ఇది వెనక సైడ్ది. ఇగో ఇక్కడ కొంచెం ఇంకో కొంచెం ముక్క కనబడుతుంది. అక్కడ ఒక చెట్టు తీసేయడం జరిగింది. అక్కడ కూడా మీకు మెయిన్ ఎంట్రన్స్ కూడా కొన్ని కనిపిస్తాయి. ఇక్కడికి వస్తే ఇంకో కొంచెం ముందు ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా మొత్తం పాదాలు కనబడతాయి. ఇక్కడ ఒక పిల్లర్ పాదాలు, ఇంకా కొంచెం ఇక్కడ చూపిస్తారండి. ఈ దేవాలయానికి మెయిన్ ఎంట్రన్స్ ఇట్లా అనమాట, ఈ విధంగా ఇటు నుంచి వస్తుంది ఇది దారి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ పిల్లర్లు చూడండి, మీకు కనిపిస్తూనే ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది అంటే పిల్లర్లు ఇవి. అక్కడ దేవాలయము, ఈ దేవాలయం చుట్టూ పత్తి దున్నుకున్నారు. ఈ చుట్టుపక్కల దేవాలయానికి సంబంధించిన భూములు ఎంతవరకు సర్వే చేసి ఆ భూమిని కాపాడుకోవాలి మనము. అంతేకాకుండా ఈ చూడండి అంతా మరీ దారుణం ఏంటంటే ఇక్కడ దగ్గర దగ్గర భూములు, ఈ భూములు అన్నీ దేవాలయానికి సంబంధించినవి ఉంటాయి. పట్టించుకోకపోయేసరికి చివరికి గుడి చుట్టూ కూడా దీన్ని తవ్వేసి దున్నేసి అన్ని పలగొట్టేసి ఇగో చూడు ఎట్లా పెడుతున్నారు మొక్కలు, అన్ని పత్తి మొక్కలు పెట్టేస్తున్నారు. లోపలికి పోయి చూడండి ఇంకా పిల్లర్లు. ఇట్లాంటి చారిత్రాత్మక కట్టడాలు మనకి బాగా తక్కువగా కనబడతాయి. అలాంటి వాటిని మనం కాపాడుకోవడం మన చేతుల్లో ఉంటుంది. మనం కూడా దీని మీద కొంచెం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. చూడండి గాయస్, స్టార్టింగ్ ఈ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ మీకు మెయిన్ ఎంట్రన్స్ ఇలా కనబడుతుంది. లోపలికి పోదాం పండి. ఇక్కడ మీకు కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. చూశారు కదా, కాకతీయ చిహ్నం కనబడుతుంది నీకు, త్రికుట ఆలయం అని చెప్పడానికి మూడు కనబడతాయి. ఇట్లా కొంచెం ముందుకు పోతే ఈ దేవాలయం చూడండి, మొత్తం లోపల గబ్బిలాలు ఉన్నాయి, మొత్తం మూసుకుపోయింది. అంటే ఈ మెయిన్ మీరు ఈ స్ట్రక్చర్ని చూస్తుంటే మీకు ఏం కనబడుతుంది అంటే ఏం కనబడుతుందంటే గుప్త నిధుల కోసం విగ్రహాలని కూలగొట్టిన ఆనవాళ్ళు మీకు ఇక్కడ కనబడతాయి. మొత్తం ఇసుకంతా బయటికి తోడు ఉన్నది ఇక్కడ. ఇక్కడికి లోపలికి రండి, ఇంకొంచెం లోపలికి పెడతా. ఇది చూడండి, చూశారు కదా, చూశారు కదా, చూడండి, నన్ను చూడండి, మొత్తం ఎంత ఉంది చూడండి, సిక్స్ ఫీట్ కన్నా పైన. ఇది కొంచెం కుంగి ఉంది అందుకే, లేకపోతే ఇది ఇంకా సెవెన్ ఫీట్ వరకు మీకు కనిపిస్తుంది. అంటే కొంచెం ఎత్తులోకి వచ్చి నేను నిలబడ్డాను కాబట్టి. ఇంత పెద్ద శివలింగాన్ని మీరు చూడ చూడడం మిస్ చేసుకోవద్దు గాయస్. మనకు దగ్గరలో ఉంది, మన కాటారం నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లేకపోతే మీకు దగ్గరలో మంతి నుంచి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. peddapalli సంబంధించింది, ముత్తారం మండలంలో ఉంటుంది. కాకతీయులు నిర్మించిన శివాలయం ఇది. చూశారు కదా ఎంత పెద్ద కట్టడం, ఇంత పెద్ద శివాలయం. ఈ శివాలయంలోకి మనకు వస్తే మన గుండె ఇట్లా లబ్ లబ్ అని కొట్టుకుంటూ ఉంటుంది, అట్లాంటి ఫీలింగ్ ఉంటుంది ఇక్కడికి వస్తే మీరు. చూశారు కదా, చూడండి. ఇంకా పైన కూడా మొత్తం శిథిలావస్థ వచ్చింది, గబ్బిలాలు ఉన్నాయి మొత్తం ఇక్కడ. మీకు ఇక్కడ చూడడానికి ఇక ఇవే కనిపిస్తాయి గాయస్. ఓ మీరు ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇక్కడ చూడండి, వేరే దేవాల అంటే వేరే శివలింగానికి సంబంధించిన స్ట్రక్చర్ అనుకుంటా అక్కడ ఒకటి ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి, విగ్రహాలు కొన్ని కనబడుతూ ఉన్నాయి మీకు. ఇగో ఇది ఒక స్ట్రక్చరు చూడండి, ఇదంతా కూడా పలగొట్టి దీన్ని పక్కకు దొవ్వడం జరిగింది. చలో ఇంకొంచెం బయటికి వెళ్దాం పదండి గాయస్. ఇలా ఉంది పరిస్థితి. మనం పట్టించుకోకపోతే దేన్నైనా కూడా మింగేస్తారు, తినేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కనుక ఈ దేవాలయానికి వచ్చి సందర్శించుకోవడం వల్ల ఇది మళ్ళీ పునఃప్రతిష్ఠ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ దీన్ని కొంచెం మనం కాపాడుకుందామని నా మాట. మీరేమంటారు అనేది మెసేజ్ చేయండి గాయస్. గాయస్ మీరు ఒక ప్రతి పిల్లర్లా మీకు ఒక చారిత్రాత్మక కట్టడం అనేది, కళ అనేది కనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళు చెక్కిన ఆకారాలు కానీ, వాళ్ళు చెక్కిన విగ్రహాలు కానీ, దేవుడి కానీ మీకు చూడటానికి చాలా కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూశారు కదా, ఇది చూడండి, ఈ విధమైన కానీ, ఈ చిహ్నాలు కానీ, లేకపోతే ఈ సైడ్ ఉన్న కళ కానీ, ఇంకొకటి ఇక్కడ కూడా చూడండి స్నేక్స్ కానీ, లేకపోతే సింహాలు కానీ, లేకపోతే ఈ పిల్లర్లో కూడా నేను కూడా చెప్పలేని విధంగా ఉన్న ఆకారాలు దీని మీద మీకు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మీ బ్యాక్ సైడ్ కూడా చూడండి, గుర్రం మీద ఉన్న ఏనుగు మీద ఉన్న ఒక విగ్రహం కూడా అక్కడ కనిపిస్తుంది. అటు చూపెట్టు ఒకసారి, అక్కడ ముందున్న చూడు, ఏనుగు గుర్రము ఇవి ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఆకారాలు ఇవి కూడా కనిపిస్తాయి చూడండి గ్యాస్. చూడండి గ్యాస్ ఎంత మంచిగా ఉందో చూడండి ఏనుగు. నేను కోరుకునేది ఒకటే, మన పురావస్తు శాఖకు సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే మన Telangana discovery man Reddy Ratnakar Reddy sir కూడా వచ్చేసి ఈ దేవాలయాల గురించి స్పష్టంగా ప్రజలకి అన్ని విషయాలు తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో then ఇంకా కొంచెం చుట్టూ ఎలా ఉందో చూపించే ప్రయత్నం చేస్తాను గాయస్. కట్ చేసి దేవాలయం చుట్టూ ఎలా ఉందో చూపిస్తా చూడండి. మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను మ్యాక్సిమం. చూడండి, ఇక చూడండి, ఇక్కడ మీరు చూడండి ఎలా దున్నుకున్నారో ఈ భూమిని, దేవాలయానికి సంబంధించిన భూమిని. హిందూ దేవాలయాలు అలా అంతరించిపోతున్నాయంటే మరి కారణం ఇదే. బ్యాక్ ఇయర్ నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు పొలం చేయలేదు. బట్ ఇక్కడ చూసారా, పొలము స్థలాలను ఆక్రమించుకొని పొలాలు కూడా దున్నుకుంటున్నారు ఇక్కడ. చూసారు కదా, ప్రతి ఒక్కటి చూడాలా చూపియాలనే చూపిస్తున్నాను మీకు. ఇది ఎంత పురాతన సంబంధించిందో ఇక్కడ కనబడితే మీకు కొన్ని శిథిలాలు కనిపిస్తాయి. పిల్లర్లు చూసారు కదా, పిల్లర్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకా కొంచెం ముందుకెళ్తే చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండేవి ఒకప్పుడు, ఇక్కడ అన్నీ కూలగొట్టడం జరిగింది. ఇంకో సైడ్ నుంచి చూడండి, ఒకటి ఏమో మర్రి చెట్టు, ఆ విధంగా మునగ చెట్టు ఒకటి ఇట్లా పెరిగేసి మొత్తం దేవాలయాన్ని నాశనం చేస్తున్నాయి అవి. మీకు ఇక్కడ విగ్రహాలు కూడా చూడండి ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఆడ చెక్కి దేవాలయం చుట్టూ చాలా రకాలైన దేవతల దేవుళ్ళ విగ్రహాలు మీకు కనిపిస్తాయి ఇక్కడ. చూడు, శిథిల మొత్తం శిథిలాలే ఇక్కడ కనబడుతున్నాయి మీకు. ఇది తాడిచెర్లలో ఉన్న మైనింగ్ కానీ లేకపోతే బ్రిడ్జ్ కానీ, ఇది తాడిచెర్లలో ఉన్న మైనింగ్ అనమాట. ఇది ఇది మానేరు వాగు అంటారు, నది అంటారు, మానేరు వాగు. చూశారు కదా, దీని చుట్టూ దేవాలయం చుట్టూ బైండింగ్ వైర్ వేసి ఉంది. మేబీ పశువులు జంతువులు రాకుండా కరెంట్ ఏమైనా పెడతారేమో అనే నా అభిప్రాయం ఇది ఇక్కడ. చూడండి గైస్, దేవాలయ సంబంధించిన భూమిలా పత్తి వేసుకుంటున్నారు. బట్ ఏ పర్మిషన్ తీసుకున్నారు అనే విషయం అయితే నాకు తెలియదు. బట్ ఇగో ఇది పరిస్థితి ఇక్కడ చూడండి, పరిస్థితి అయితే ఇది. అన్నీ కూలిపోయినాయి, అన్నీ ఇరిగిపోయినాయి. శివలింగానికి సంబంధించిన ఒక స్ట్రక్చర్ అయి ఉండొచ్చు గైస్, అది నల్లరాయి. ఇంకో ఇక్కడ కూడా చూడండి, లోపల భూమి లోపల ఉన్న ఒక పిల్లర్ ఇది. చూడండి పిల్లర్లు. మీరు చూసిన దేవాలయం అటు సైడ్ ఉంది కదా శివాలయం, దానికి కొంచెం పక్కనే మీకు ఇక్కడ నాగదేవతలకు సంబంధించిన విగ్రహాలు రెండు కనబడతాయి. ఇవి కొన్ని రోజుల క్రితము ఈ దున్నినప్పుడు భూమిలో వెళ్ళాయి బయటికి అని చెప్పేసి అని అన్నారు. ఆ భూములను మళ్ళీ ప్రతిష్ఠించి నిన్న నాగుల పంచమి కాబట్టి పూజ చేయడం జరిగింది. కొంచెం దగ్గరికి రండి, ఇంకొంచెం క్లియర్గా చూసే అవకాశం ఉంటుంది, రండి. దా.
ఇంతకీ ఎవరెవరు నాతో వచ్చారో మీరు గుర్తుపట్టి ఉంటారు, బన్నీ. సో then చూద్దాం పదండి. ఇవే నాగదేవతల విగ్రహాలు బయటికి వెళ్ళినాయి చూడండి. గాయస్, మీకోసం వీడియో తీయడానికి ఇంత దూరం వచ్చాను నేను. చూశారు కదా. ప్లీజ్ మీరు నాకేమన్నా హెల్ప్ చేయాలి అని అనుకుంటే నా ట్రావెలింగ్కి కానీ నా వ్లాగ్స్కి కానీ కింద నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఫోన్పే, గూగుల్ పే ఏదైనా మీరు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే మీరు డొనేట్ చేయొచ్చు. చూడండి గాయస్, అటు కనిపిస్తుంది అదొక కాకతీయులు నిర్మించిన అదొక మరొక చారిత్రాత్మక దేవాలయము అంతరించిపోతుంది. ఇంకొక దేవాలయం ఇగో ఇక్కడ చూడండి, ఇంకొక శివాలయం ఇది. ఇది కూడా మట్టిలో కలిసిపోయే పరిస్థితి వస్తుంది. ప్లీజ్ గాయస్, మన చరిత్రను మనం కాపాడుకుందాం. ఇలాంటి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.